ప్రజల ప్రవేశనామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభంలో తెలియజేస్తున్నాను. ఈ రోజు మన యొక్క వాక్యాంశము, దేవుడు అపోస్తులైనటువంటి పన్నెండు మంది శిష్యులను ఏర్పరచుకున్నాడు. పన్నెండు మంది శిష్యులలో ఒకరైనటువంటి ఫిలిప్పు గురించి మనం ఈ రోజు తెలుసుకుందాము. ఫిలిప్పు గురించి ఈ రోజు మనము తెలుసుకుందాము. అపోస్తులైనటువంటి యొక్క ఫిలిప్పు బెత్సయిదా పట్టణంలో చెందినటువంటి వ్యక్తి అయి ఉంటున్నాడు. ఫిలిప్పు అను గ్రీకు మాటకు గుర్రాల ప్రియుడు అని అర్థము వచ్చుచున్నది. ఈయన యూదుడైనను గ్రీసు దేశస్థుల యొక్క పేరు కలిగి ఉండుట వలన గ్రీకు వారితో ఇక్కడ సంబంధము కలవదని గ్రహించుచున్నాము. అదేవిధంగా ఈ యొక్క ఫిలిప్పు ఆత్మ సంబంధమైనటువంటి కార్యములలో ఎక్కువ ఆసక్తిని చూపలేదు, కానీ తాను క్రీస్తును వెతకలేదు, కానీ క్రీస్తు ఆయనను పిలిచినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. ఫిలిప్పును చూసి నన్ను వెంబడించుమని అతనితో చెప్పెను అని మనకు యోహాను సువార్త ఒకటవ అధ్యాయము నలభై మూడవ వచనం ద్వారా దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఫిలిప్పు ప్రతి విషయంను కూడా చక్కగా పరిశీలించి తెలుసుకుని వాడై ఉండేటువంటి వ్యక్తి అయి ఉంటున్నాడు. యేసును వెంబడించుట ప్రారంభించిన వెంటనే లేఖనంలో రాయబడి ఉన్నటువంటి సంగతులను అతడు పరిశోధించినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. దానిని తన స్నేహితుడైనటువంటి నతానియేలునకు క్రీస్తు యొద్దకు నడిపించినటువంటి సందర్భంలో చెప్పినటువంటి మాటలను బట్టి మనము తెలుసుకొనుచున్నాము. ఇక ధర్మశాస్త్రంలో మోషేయు ప్రవక్తలను ఎవరిని గురించి రాసిరో ఆయనను కనుగొంటిని అని, ఆయన యోసేపు కుమారుడైనటువంటి నజరేయుడగు యేసు అని యోహాను సువార్త ఒకటవ అధ్యాయము నలభై ఐదవ వచనంలో ఒకే వాక్యంలో ఎన్నో ప్రశ్నలకు జవాబులను ఇచ్చినటువంటి వ్యక్తి అయింటున్నాడు ఈ యొక్క ఫిలిప్పు. అతని మిత్రుడైనటువంటి నతానియేలు లేఖనములను బాగుగా ఎరిగినటువంటి వాడై ఉంటున్నాడు. నజరేతుల నుండి మంచిదేదైనా రాగలదా అని అడిగినటువంటి వ్యక్తి అయి కూడా ఉంటున్నాడు. ప్రతి విషయంను కూడా చూసి పరిశీలించి తెలుసుకుని వాడై ఉంటున్నాడు ఫిలిప్పు. అతనిని వచ్చి చూడమని ఆహ్వానించాడు. నతానియేలు అడిగినటువంటి ప్రశ్నకు ఫిలిప్పు వచ్చి చూడుము అని ఇక్కడ సమాధానము చెప్పాడు. ఫిలిప్పు ఇక సమస్యలను కూడా చూసి పరిశీలించిన తర్వాత విశ్వసించు వాడని ఎరిగినటువంటి క్రీస్తు అతనిని పరీక్షించెను. ఇక్కడ యేసు క్రీస్తు ప్రభువారు పరిశీలించిన తర్వాత అతని యందు విశ్వాసం ఉంచి ఉన్నాడని దేవుడు ఎరిగి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. బహుజనులు కూడా తన యొద్దకు వచ్చుట చూసినటువంటి యేసు వీరు భుజించుటకు ఇక్కడ నుండి రొట్టెలు కొన్ని తెప్పించమని ఫిలిప్పును అడిగినట్టుగా కూడా మనము చూస్తున్నాము.
క్రీస్తు చేసినటువంటి ఎన్నో అద్భుతములకు కన్నులారా చూసినటువంటి ఇక ఫిలిప్పు క్రీస్తు ఈ అద్భుతములు కూడా చేయగలడని అతడు తలంచలేదు, కానీ వెంటనే లెక్క చూచుటకు ఇక్కడ ప్రారంభించినట్టుగా మనము చూస్తున్నాము. యోహాను సువార్త ఆరవ అధ్యాయము మనము ఐదు నుండి ఏడవ వచనంల వరకు చూసినట్లయితే, తర్వాత యోహాను పదకొండవ అధ్యాయము ఇరవై అదే విధంగా ఇరవై రెండులో కూడా ఫిలిప్పును గురించి మనము చదువుతున్నాము. కొందరు గ్రీసు దేశస్థులు ఇక్కడ ఫిలిప్పును వద్దకు వచ్చి యేసును చూడగోరుచున్నామని ఫిలిప్పును అదేవిధంగా ఆంద్రేయతో ఇక్కడ వాళ్ళు చెప్పిరి. ఆంద్రేయ అదేవిధంగా ఫిలిప్పు వచ్చి యేసుతో చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. యేసు ఇక్కడ గ్రీసు దేశస్థులని కలుసుకొనుటకు ఇష్టపడునో లేదో అని ఇక ఫిలిప్పు అదే విధంగా ఫిలిప్పు తెలియదు కనుక యేసుక్రీస్తు ప్రభు వారు గ్రీసు దేశస్థులను కలుస్తారో లేదో ఫిలిప్పుకు తెలియదు కనుక ముందు జాగ్రత్తగా తాను ఉండేటువంటి సమయంలో ఫిలిప్పు ఇక ఆంద్రేయను సంప్రదించిన తర్వాత ఇద్దరు కూడా కలిసి యేసు యొద్దకు వచ్చినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. ఫిలిప్పు ప్రతిదీ కూడా ఇక్కడ చూసి ప్రతిదీ కూడా చూసి పరిశీలించే స్వభావము కలిగినటువంటి వ్యక్తి అయి ఉంటున్నాడు. ఫిలిప్పు చివరిగా చేసినటువంటి మనవి ఏంటి అంటే, ప్రభువా తండ్రిని మాకు కనపరచుము అని, నాకంతే చాలును అని. ఇక్కడ యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో ఇక్కడ ఫిలిప్పు యేసుక్రీస్తు ప్రభును అడిగినట్టుగా మనము చూస్తున్నాము. ఫిలిప్పు యొక్క ప్రశ్నకు యేసుక్రీస్తు ప్రభు ఇచ్చినటువంటి జవాబు పరిశుద్ధ గ్రంథం అంతట్లో కూడా ప్రాముఖ్యమై ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. నన్ను చూచిన వాడు తండ్రిని కూడా చూచి ఉన్నాడని, ఇది దేవత్వం యొక్క మర్మమ మర్మమును తెలియజేయుచున్నదని మనకు వాక్యము సెలవిస్తుంది. దేవుణ్ణి చూసి యేసుక్రీస్తు ప్రభువాన్ని చూసినటువంటి వారందరూ కూడా తండ్రిని చూసి ఉన్నారని ఫిలిప్ అడిగినటువంటి సమా ఆ ప్రశ్నకు సమాధానంగా యేసుక్రీస్తు ప్రభు వారు ఇక్కడ చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. ఫిలిప్పును గుర్చినటువంటి సంగతులన్నీ కూడా యోహాను రాసినటువంటి సువార్తలో మాత్రమే ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. ఇక యోహాను ఫిలిప్పు యొక్క స్నేహితుడు కనుక ఫిలిప్పుకు సంబంధించినటువంటి అన్ని సమస్యలను కూడా క్రమంగా అతడు రాసి ఉంచినట్టుగా మనము చూస్తున్నాము. హతసాక్షుడుగా మరణించినటువంటి ఫిలిప్పును మనం ఇక్కడ చూద్దాము. యేసుక్రీస్తు ప్రభు వారు ఆరోహణమైన తర్వాత సైత్యకు వెళ్ళి ఇరవై సంవత్సరాలు అక్కడ సేవ చేసినట్టుగా మనము చూస్తున్నాము. ఇది రష్యా దేశం యొక్క దక్షిణ భాగంలో ఉన్నటువంటి ప్రాంతమై ఉంటుంది. తర్వాత ఫిలిప్పు ఆసియా మైనరు నందు గలన కలిగినటువంటి ఇక్కడ హియోరాపోలియాను పట్టణంలో నుండి సేవ చేసినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. ఈ పట్టణం యొక్క పేరు కొలస్సీ రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము పదమూడవ వచనంలో ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. ఫిలిప్పుగా ఫిలిప్పుకు ఇక్కడ ఇద్దరు కుమార్తెలు వివాహము చేసుకొనక కన్యకలుగా జీవించారని వాక్యము సెలవిస్తుంది. వారు ప్రవచన వరము కలిగినటువంటి వారై ఉంటున్నారు. వారి సమాధిని నేడును ఇక్కడ హియోరాపోలిలో ఉన్నదని ఇక్కడ ఫోక్లెస్ తెలుపుతున్నట్టుగా మనము చూస్తున్నాము. హియోరాపోలి అనేటువంటి కొలస్సి పట్టణం నుండి పదహారు మైళ్ళ దూరం అందున్నటువంటి యాత్రికుల కేంద్రమై ఉంటుంది. ఇక ఆ దినంలో అక్కడ ఉండినటువంటి నులివెచ్చని జలపాతము వనమూలికలతో కూడినదని, అదే విధంగా ఆరోగ్యంలో ఆశించినటువంటి అనేకులు ఆ యొక్క స్థలంను దర్శించుచుండేటువంటి వారై ఉంటున్నారు. నేడును కూడా ఇప్పటికీ కూడా అక్కడ జలపాతం అనేది ఉన్నది అని వాక్యము సెలవిస్తుంది. ఈ యొక్క పట్టణ ప్రజలు ఒక పెద్ద సరస్సును దేవునికి అవతారంగా భావించి అక్కడ పూజించినట్టుగా మనము చూస్తున్నాము. ఈ యొక్క పట్టణ ప్రజలందరూ కూడా ఒక పెద్ద సర్పమును దేవునికి అవతారంగా భావించి వారు పూజించినట్టుగా మనము చూస్తున్నాము. దాన్ని చూసినటువంటి ఫిలిప్పు తన యొక్క చేతిలో నుండినటువంటి సిలువను చాపి సర్పము తొలగిపోవలసిందిగా ఆజ్ఞాపించినట్టుగా మనము చూస్తున్నాము. బలిపీఠం యొక్క అడుగు భాగంలో నుండి బయటికి వచ్చినటువంటి పాము ఆ యొక్క తన విషయంలో అక్కడ విషయమును చూడవచ్చినటువంటి వారి అందరి మీద కూడా కక్కి చనిపోయేటట్లుగా చేసినట్టుగా మనము చూస్తున్నాము. విషం కలిగినటువంటి అనేకులు మృతి పొందినట్టుగా మనము చూస్తున్నాము. రాజకుమారు కూడా అక్కడ మరణించినట్టుగా మనము చూస్తున్నాము. అపోస్తలుడైనటువంటి ఫిలిప్పు అతన్ని యేసు నామమున ప్రార్థించి బ్రతికించినట్టుగా కూడా మనము చూస్తున్నాము. దానిని చూసి సహించలేనటువంటి ఈ యొక్క పీఠాధిపతులందరూ కూడా ఫిలిప్పును సిలువకు కొట్టినట్టుగా మనము చూస్తున్నాము. సిలువలో వేలాడుచుండగానే రాళ్లను విసిరినట్టుగా మనము చూస్తున్నాము. వారిని దేవుడు క్షమించాలని ప్రార్థించి ప్రాణాన్ని విడిచినట్టుగా చూస్తున్నాము ఫిలిప్పు. అప్పుడు ఆయన యొక్క వయసు ఎనభై ఏడు సంవత్సరాలై ఉంటుంది. ఫ్రాన్స్ దేశమందున్నటువంటి గాల్ వంశస్థులకు ఫిలిప్పు క్రీస్తును ప్రకటించినట్లు కొన్ని వార్తలు కూడా చరిత్ర మనకు చెప్తుంది. అయితే దానికి సరిపడేటువంటి ఆధారాలేమి కూడా లేవు. ఫిలిప్ ఫిలిప్పు యొక్క సమాధి నేడును ఇక్కడ హియరాపోలిలో ఉన్నట్టుగా క్రీస్తు శకము ఐదు వందల అరవై ఐదు వందల డెబ్బై రెండవ సంవత్సరం వరకు పోపుగా ఉండినటువంటి ఇక సెయింట్ మూడవ జాన్ ఈయన యొక్క ఎముకలను రోమం రోమా దేశంలో తీసుకొని వెళ్లి ఆలయంలో ఉంచినట్టుగా మనకి చరిత్ర చెప్తుంది. అప్పుడు పరిశుద్ధులైనటువంటి అపోస్తులైనటువంటి ఫిలిప్పు యాకోబు వారి ఆలయం అని పిలువబడినటువంటి ఆ యొక్క ఆలయము ప్రస్తుతము పరిశుద్ధ అపోస్తుల ఆలయం అని పిలువబడుచున్నట్టుగా మనము చూస్తున్నాము. ఇక్కడ ఫిలిప్ యొక్క ఎముకలు అద్దంతో చేయబడినటువంటి పెట్టెలో ఉంచబడినట్టుగా చూస్తున్నాము. హతసాక్షులుగా మారినటువంటి యేసుక్రీస్తు శిష్యులలో ఒకడైనటువంటి ఫిలిప్పు. హతసాక్షులు నాడు నేడు అన్ని నిరంతరము కూడా కొనసాగుతూనే ఉంది. ప్రభు కొరకు ప్రాణాన్ని అర్పించేంతగా మనము ప్రభు సేవలో నిమగ్నమై ఉండవలసినటువంటి వారంగా బాధ్యత భారము మనకు ఉంది. ఆమేన్.